Hello friends, welcome to Sisters Ideas. We are in now Kambam. Yes, today we are showing to you Cumbum Lake. Okay, come on, let's go. Stop. On the stop. Now we are in the on the way to go to a Cumbum Lake.
Start చేసిన అవే
See, we are here. This is Kambam Alugu. Alugu water. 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 They are so nice.
చెరువు అటు
Come on, let's go in that water.
ఆడి వరకు చెట్లు, ఈడ చెట్లు, ఇవన్నీ క్రేన్తో తీసారు మొన్న. తీసి ఇంకా నీళ్ళన్నీ కిందికి పోతున్నాయి. ఆడ కూర్చోవచ్చు, ఆడ ఆడుకోవచ్చు అంతే. ముందు ఆడ కూడా ఆడుకోవచ్చు. ఇప్పుడు అలా
Mana Alugu Kambham Cheruvu. So nice.
చెప్పండి.
ఇటు ఇట్రా ఇట్రా
నువ్వు పక్కకి రా, వాళ్ళు
ఏం మమ్మ ఉంటే.
అండి. నేను స్లోమో తీయట్లే, స్లో మోషన్ ఏం తీయట్లే.
Yeah, so nice. Yeah, so enjoy.
కింద పడతారు.
ఆగరా.
కూర్చో కూర్చో.
నా ఛార్జింగ్ పట్టుకొని ఉండండి అట్లా పట్టుకోకుండా. మీరు ఛార్జింగ్ పెట్టకుండా ఆడుకుంటుంటే ఇంకా చెరువు కాడ ఏం ఫోటోలు తీస్తారు?
నీళ్ళు తక్కువ వచ్చినాయి ఇంకా.
ఇంకా తక్కువ ఇది.
ఆ.
చెప్పండి friends, ఇంత పైన వరకు ఉంటాయా?
Hi friends, ఇది కంభం చెరువు. ఇది కంభం చెరువు. చూడండి అలలు ఎలా వస్తున్నాయో. నేను
నాకు పెయింట్ చేయడానికి రావట్లేదు మొబైల్. నేను తీసరా. సెల్ఫీ తీస్తాను ఒకటి దిగి. బా ఎంత అలలు కూడా అసలు దేవుడా. మనం ఇంతకుముందు ఉండింది ఎక్కడ? మనం ఎటు సైడ్ అటు సైడా?
ఆ కొండ ఆ కొండ ఆ కొండ.
నీళ్ళు వచ్చినా ఎంత దూరం అని పోతావు, ఎక్కడికైనా పోతావు. ఇది
Mountain. Now we are going.
ఎప్పుడు కొండలు ఎక్కలేదు కదా, ఎక్కుపో.
అమ్మ నేను ఎక్కలేను లేదు.
ఆ.
నువ్వు సన్నగా ఉన్నావు కదా.
చిన్నవంట్రా.
పండి పండి.
భయపిస్తారు ఊరికే.
పట్టుకోండి వాళ్ళే.
నువ్వు భయపడతాను కానీ నోట భయపడకూడదు మమ్మీ, ఫియర్ ఉండాలి. అప్పుడు భయపడరు ఎవరు.
ఏ జారుతారో, స్లో అవ్వండి.
నాకు ఈ నీళ్ళన్నీ చూస్తే నీళ్ళే కలబొచ్చాయి రెండు రోజుల వరకు.
నీళ్ళ కళలు వచ్చాయా?
భయం నాకు, పన్నట్టు పోయినట్టు కొట్టుకున్నట్టు వస్తాయి ఇంకా.
అందుకనే నీళ్ళు చూపెడుతున్నా.
దీంట్లో ఏం భయం లేదే, దీంట్లో ఏం భయం లేదు, పర్లేదు ఇది.
ఏమి ఉండదు, ఊరికే చెప్పిన.
అలలు అలలు
షేక్ అయితే భయమా?
This is like a sea.
అట్లుంటే
కాదులే.
hills. We are going now hills. Going to there.
రా
We are going to there.
Photo ఇట్లా పోతాం.
దారా
ఒక్క ఫోటో దిగిపోదాం ఇంత దూరం దీంట్లోకి వచ్చి. సెల్ఫీ తీద్దరు ఒకటి. నేను సెల్లు కావాలి, సెల్ఫీ.
రా
రండి. నీళ్ళు నీళ్ళ నుంచి కూడా పడతారంటున్నాను.
రా బాబా ఇటు.